చూస్తూ ఉన్నాం. కనుక నీ కన్నీరు ఏదైనప్పటికీ మనుషుల యొద్దకు వెళ్ళి, లేదా ఇరుగు పొరుగు వారి యొద్దకు వెళ్ళి, లేకపోతే స్నేహితుల దగ్గరికి వెళ్ళి, లేకపోతే అప్పులిచ్చే వారి దగ్గర, వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి అయ్యా నా పరిస్థితి అని చెప్పి కన్నీరు కార్చకుండా, నీ కన్నీరు తుడిచే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నీ కన్నీటిని నాట్యముగా మార్చగల దేవుడు ఒక ఆయన ఉన్నాడు. నీ కోని పట్టను విడిపించి నీకు సంతోష వస్త్రమును ధరింపచేయగల దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే జీసస్, ఆయనే నజరేయుడైన యేసు. ఆయన యొద్దకు వచ్చి నీవు కన్నీరు కార్చి ప్రభువా అని చెప్పి నీవు ఆయన్ని వేడుకున్నట్లయితే నీ పరిస్థితి ఎటువంటిదైనా కావచ్చు, నీ పాపం ఎటువంటిదైనా కావచ్చు, నీవు ఏ పరిస్థితిలో అయినా ఉండొచ్చు, ఆయన నిన్ను విడిపించుటకు, నిన్ను బలపరుచుటకు, నిన్ను కాపాడుటకు ఆయన శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. కనుక భయంకరమైన అరణ్యములో హాగరు కన్నీటితో విల్లవించుకున్నప్పుడు దేవుడు చూచి వారిని కాపాడినప్పుడు ఆ సహోదరి అంటూ ఉన్నది, అయ్యా చూచుచున్న దేవుడవు నీవయ్యా అని చెప్పి ప్రభుకి పేరు పెట్టి ఆయన్ని మ్రొక్కుతూ ఉన్నది. హల్లెలూయా. ఇంకొక స్త్రీ ఉంది బైబిల్లో, సంతానలేమితో బాధపడుతూ ఉన్నది. తన భర్త ద్వారా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో మరి స్తోత్రం, దేవుని మందిరములోకి వెళ్ళి ఆయన పాద సన్నిధిలో తన హృదయాన్ని, తన కన్నీటిని కుమ్మరించుకుంటూ ఉన్నది. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయం 10వ వచనము నుంచి 15వ వచనం వరకు చదవండి. ఎప్పుడైతే తనకు కలిగిన పరిస్థితి ప్రభు పాదముల దగ్గర పెట్టి ఆమె కన్నీటితో విన్నవించుకున్నదో, వెంబడి ఆమె కన్నీళ్లు చూచిన దేవుడు ఆమెను దర్శించాడు. గర్భఫలమనే బహుమానాన్ని ఆమెకి ఇస్తూ ఉన్నాడు. నిజముగా నీ జీవితములో నీకేదైతే అక్కరగా ఉన్నదో, నీకేవైతే అవసరమై ఉన్నదో, నువ్వేదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నావో, ఏదైతే కావాలని ప్రభు దగ్గర కోరి ప్రార్థిస్తూ ఉన్నావో అవి నీవు పొందుకోవాలంటే కన్నీరు కార్చాలి. కన్నీరు విడుస్తూ.